శనగపిండిని వేయించుతున్నాను సింపుల్గా, జస్ట్ ప్యాన్లో ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏం వేయకుండా జస్ట్ డ్రై రోస్ట్ చేస్తున్నాను అనమాట. ఎందుకు అంటే ఇక్కడ చూడండి, క్యాప్సికమ్ని కట్ చేసి పెట్టాను. క్యాప్సికమ్ ఫ్రైలో శనగపిండి వేస్తే చాలా బాగుంటుంది ఆ కాంబినేషన్. మామూలుగా మనం చపాతీలో తినడానికైనా రైస్లో తినడానికైనా బాగుంటుంది. నేను అర్చన ఇద్దరం ఉపవాసం ఉన్నాం, మిగతా వాళ్ళందరికైతే వంట చేయాలి కదా. సో ఈరోజు నేను వంట చేస్తున్నాను. చేసే వంట ఏంటి అంటే ఉల్లిపాయలు ఇక్కడ వేగుతున్నాయి, క్యాప్సికమ్ కట్ చేసి పెట్టాను, ఇదొక ఫ్రై. అలాగే కాకరకాయని కట్ చేసి పెట్టా, పెరుగులో ఉడికించి కాకరకాయ కూర చేస్తున్నాం అనమాట. కానీ నా స్టైల్ కాదు, మా చిన్న చెల్లి స్టైల్. నేను అసలు కాకరకాయ తిననే తినను, నాకు ఎందుకో నచ్చదు. ఎంత కమ్మగా వండినా కాకరకాయ కూర మటుకి నేను తినలేనండి. ఈరోజు మా ఇంట్లో లంచ్ ఏంటంటే కాకరకాయ కూర, క్యాప్సికమ్ ఫ్రై, టమాటా పప్పు, టమాటా పచ్చడి. కానీ మేము తినట్లేదు, మేము నవరాత్రులు చేస్తున్నాం కదా, సో ఇంట్లో వాళ్ళ కోసం వండుతున్నాం. మా టీం అంతా ఇక్కడే భోంచేస్తారు. సో మన ఇంటికి వచ్చినప్పుడు వర్క్ కోసం భోంచేయకుంటే ఎలా, చేయాలి కదా మన ఇంట్లోనే. సో ఇదన్నమాట. మీ లంచ్ ఏంటి, ఏంటి ఈరోజు ప్లాన్స్? బాయ్. ఎంతమందికి తెలుసండి క్యాప్సికమ్ శనగపిండి వేసి చేసే కర్రీ చాలా బాగుంటుంది. ఒకవేళ తెలియకపోతే తొందరలోనే అప్లోడ్ చేస్తాను, చూసేయండి. బాయ్.